శ్రీ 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 వరాహాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం స్వామివారి తిరువీధి నిర్వహిస్తున్న అర్చకులు ఆనందోత్సవంతో భక్తజనం. శ్రీ స్వామివారి సన్నిధిలో శనివారం సింహ సంక్రమణం సందర్భంగా సాయంకాలం ఐదు గంటల నుండి ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో శ్రీ గోవిందరాజు స్వామివారు ఉభయ దేవేర్లతో కలిసి గ్రామ తిరువీధి సేవ అత్యంత వైభవంగా ఆలయ అర్చక స్వాములు, వేద పండితులు నాదస్వర వేద మంత్రాలతో నిర్వహించారు. స్వామివారి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి అమ్మవార్లను ముస్తాబు చేసి సాయంత్రం సింహగిరి మాడవీధుల్లో తిరువీధి ఘనంగా నిర్వహించారు. స్వామివారిని ఊరేగింపు ముందు శ్రీకృష్ణ కోలాట బృందం తంగుడి బిల్లి వారిచే కోలాటం ప్రదర్శన భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంది. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్, ప్రధాన పురోహితుడు గోడపర్తి శ్రీనివాసాచార్యులు, ఆలయ సహాయ కార్యనిర్వహణ అధికారి ఆనంద్ కుమార్, పర్యవేక్షణ అధికారి పిల్ల శ్రీనివాస్, పిఆర్ఓ నాయుడు, అర్చకులు, ఋత్వికులు, పారాయణకారులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.